ఆ రోజు ఆదివారం, ఆఫీసుకు సెలవు. అందుకే మా ఊర్లోని ఒక ఇంటికి వెళ్ళాను. ఇల్లు ఊర్లో ఉన్న అక్కడికి నేను వెళ్ళక చాలా రోజులైంది. ఇంటి బయట ఉన్న గులాబీ మొక్కలు నాకు స్వాగతం పలుకుతూ చిరునవ్వు చిందిస్తున్నట్లుగా గాలికి కదలాడుతున్నాయి. ఆ చెట్లకు పూలే లేవు. అవన్నీ నేను ఆ ఇంట్లోని అమ్మాయికి కొన్ని ఏళ్ల క్రితం ఫిబ్రవరి 14 వ్యాలంటైన్స్ డే సందర్భంగా ఇచ్చిన మొక్కలే. తన పేరు మహిమ. మహి అని నేను ముద్దుగా పిలుచుకునేవాణ్ణి. తను నాకే సొంతం అనుకునేవాణ్ణి. తను నాది అన్నట్లుగా తనపై అధికారం చెలాయించేవాణ్ణి. ఇక ఆ ఇంటి ఆవరణలో నేను మహి ఎన్నో ఆటలు ఆడుకున్నాం. అవన్నీ మదిలో మొదలాడాయి. కానీ అప్పుడున్న సందడి ఇప్పుడు ఆ ఇంటి ఆవరణలో లేదు. సరే, మహిని పలకరిద్దామని గుమ్మం దాకా వెళ్ళాను. తలుపు కొడదామంటే ఎందుకో మనస్సు ఒప్పుకోలేదు. ఎందుకంటే తను నన్ను ఎంతగా ప్రేమించినా నేను మాత్రం తనని నా స్వార్థం కోసం ఒంటరిగా వదిలేసి వెళ్ళాను. గుమ్మం దాకా వెళ్ళి మొహమాట పడడం ఎందుకని తలుపు కొట్టాను. ఇంట్లో ఏదో పనిలో ఉన్నట్లుంది, త్వరగా రాలేదు. అందుకే ఒకటి రెండు సార్లు గట్టిగా కొట్టాను. అప్పుడు వచ్చింది. నన్ను చూడగానే బొమ్మలా అలా నిలబడిపోయింది. నేను మళ్ళీ తన దగ్గరకు వస్తానని తను అస్సలు ఊహించలేదు. అందుకే అంత షాక్. ఇన్నాళ్లకు గుర్తొచ్చానా అంటూ కళ్ళతోనే మాట్లాడింది. అవును అన్నట్లుగా కనుసైగలతోనే చెప్పాను. తనకు నాకు ఏదో తెలియని ఎమోషనల్ కనెక్షన్ ఉంది. మేమిద్దరం మాట్లాడుకోకపోవడానికి కారణం ఒక్కటే, తను 2 ఏళ్ల క్రితమే నన్ను పెళ్లి చేసుకోమని పట్టుపట్టింది. నేనేమో కాస్త ఆగుదామన్నాను. అప్పటికి నేను లైఫ్లో అస్సలు సెటిల్ కాలేదు. అప్పుడప్పుడే జాబ్లో నిలదొక్కుకుంటున్నాను. కానీ తను వినలేదు. నేనా జాబా అంది. జాబ్ ఉంటేనే నిన్ను పోషించగలను అని తనకు దూరమయ్యా. మనిషిని దూరమయ్యాను కానీ నా మనసంతా తన దగ్గరే ఉంది. తనని చూడగానే నుదుట ముద్దు పెట్టి తన తనువంతా తడమాలనిపించింది. మా మధ్య ఎక్కువసేపు మౌనం ఉండలేకపోయింది. తను మాటలు కల్పించింది. ఎన్నో కబుర్లు చెప్పింది. తర్వాత తనే ఒక మంచి టీ చేసుకుని తీసుకొచ్చింది. నా జాబ్ గురించి అడిగింది. అన్నీ చెప్పాను. నన్ను తన దగ్గరకు తీసుకుంది. ఇప్పుడైనా పెళ్లి చేసుకుంటావా అంది. బయట నిలబడి మాట్లాడతావా అన్నాను. బెడ్రూమ్లోకి తీసుకెళ్ళింది. నన్ను తనివితీరా ముద్దాడి గట్టిగా అల్లుకుపోయింది. నా చేతులు తనని నలిపేశాయి. బుగ్గలు కందిపోయేలా నా పెదాలు తనపై ప్రేమ చూపాయి. తనంటే నాకు ఎప్పుడూ ప్రేమనే.
గదిలో నుంచి బయటకు వచ్చాం. తను నాకు పరిచయం అయినప్పటి నుంచి నేను ప్రతి ఫిబ్రవరి 14వ తేదీన ఇచ్చిన గులాబీ మొక్కలన్నీ మా వైపు చూస్తున్నట్లు అనిపించింది. ఈ వ్యాలంటైన్స్ డే కన్నా మీరిద్దరూ కలవండి అన్నట్లు గులాబీ మొక్కలు మాతో మాట్లాడినట్లు అనిపించింది. మా మనస్సులు ఏనాడూ విడిపోలేదు. జీవితంలో స్థిరపడ్డాక నేను నిన్ను పెళ్లి చేసుకుంటాను, అంతవరకు నన్ను డిస్టర్బ్ చేయకు అని చెప్పిన ఒక్క మాటకు కట్టుబడి ఉంది మహి. నాపై ఏ రోజు కూడా తను అనుమానపడలేదు. ఎప్పటికైనా నేను తనని పెళ్లాడతానని తనకు తెలుసు. అందుకే ఇన్నాళ్ళు వేచి చూసింది. మరొకరైతే వీడు కాకుంటే ఇంకొకరు అని మరో దారి చూసుకునేవారు. కానీ నా మహి అలా కాదు. మనం ప్రేమించిన అమ్మాయి మనపై నమ్మకం ఉంచాలి కానీ అనుమానం కాదు. నాపై నమ్మకం నా మహిలో టన్నుల కొద్దీ ఉంది. ఈ కాలంలో ఇలాంటి అమ్మాయి నాకు ప్రేయసిగా దొరకడం నిజంగా నా అదృష్టం. ఇక ఆలస్యం చేయదలుచుకోలేదు. ఈ ప్రేమికుల దినోత్సవం రోజు తనకు మూడు ముళ్ళు వేసి నా దాన్ని చేసుకుంటున్నాను. మహికి తనివితీరా నా పెదాలతో ముద్దాడి నా చేతులతో కసిగా నలిపివేశాను.